ఈరోజు మన ఇంట్లో కొబ్బరితో గోకరకాయ ఫ్రై అనమాట. ముందుగా గోకరకాయ ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడుకుతుంది, నీళ్ళు వంపేసుకుందాము. చూడండి, నీళ్ళు వంపేసుకున్నాం కదా, ఇది కొంచెం గాలికి పెట్టాలి. ఆ వాటర్ పచ్చితనం అంతా పోతుంది మనకి కొంచెం గాలికి పెడితే. ఇప్పుడు కడాయి వేడవుతుంది. మనం ఏ దాంట్లో అయితే చేసుకుంటామో దాంట్లో నూనె పోసుకుందాం. జీలకర్ర వేసుకుందాం కొంచెం అంత, ఆవాలు కూడా వేసుకుందాం. అట్లనే కలమాకు. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాం. అల్లం గడ్డ అల్లం గడ్డ వేసుకుందాం. ఇప్పుడు చూడండి గోకరకాయ. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడకెట్టుకున్న గోకరకాయ ఉంది కదా, చూడండి చల్లగా అయింది కొంచెం అది. ఇప్పుడు ఇది వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం. అది గోకరకాయ మంచిగా నూనెలో ఉడకాలన్నమాట. అది ఉడికిన కొద్దీ అప్పుడు మనకు టేస్ట్ వస్తుంది. అప్పుడు ఏం వేసుకుందాం అనేది చూద్దాం మళ్ళీ. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు మిక్సీలో పట్టుకున్నామంటే ఆ కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అనేవి మనం ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాం కదా, చేదు కాకుండా. ఇప్పుడు ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు టేస్ట్ చేద్దాం. మనకి ఉప్పు పడుతుంది అనుకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం, సరిపోయింది అనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. గోకరకాయ కూరలో మాత్రం పచ్చికారంతో వేసుకొని వండుకుంటే కూర కానీ ఇట్లా ఫ్రై కానీ చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. కొంచెం ఉప్పు పడుతుంది, అందుకని ఉప్పు. చూడండి ఎంత మంచిగా ఉడికింది కదా నూనెలో, మనకి నీళ్ళు కూడా వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మనము ఉడకబెట్టుకున్నాం కదా. లాస్ట్కి ఇప్పుడు మనం కొబ్బరి పొడి వేసుకుందాము. మమ్మీ ఇప్పుడే కొబ్బరి ఫ్రెష్గా పట్టింది. ఎప్పుడప్పుడు పట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఆయిల్ నూనె నూనె ఉంటుంది కదా కొబ్బరి, అట్లా బాగుంటుంది. పొడి వేసుకుంటే ఏంటంటే ఉత్తి కొబ్బరినే ఉంటుంది, దాంట్లో ఆయిల్ నూనె అనేది ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఓకే అండి, చూస్తున్నారు కదా పచ్చి కారంతో కొబ్బరి పొడి గోకరకాయ ఫ్రై. ఇది ఉత్తిగా అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, చారంచులకు తిన్నా బాగుంటుంది, చపాతీలు పూరీలు దేంట్లోకైనా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనం కారం వేసుకునే కూర కంటే ఈ గోకరకాయలా పచ్చి కారం వేసుకుని తింటే మాత్రం ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి కానీ మీరు ఈ వీడియో చూసినట్లయితే ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోతుంది.
ఓకే అండి, మీకు కానీ పచ్చి కారంతో కొబ్బరి పొడితో గోకరకాయ ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాగే వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching.